AV NEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీతోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతోందని, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని, బీఆర్ఎస్ హయాంలో దోపిడీ ఎక్కువగా అభివృద్ధి శూన్యమని అంటున్న సంగెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చొల్లేటి మాధవరెడ్డితో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, ఏవీ న్యూస్కు స్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను పదహారు నెలలు కావస్తూ ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క హామీల అమలు ఏ విధంగా ఉంది, వాటి గురించి తెలుసుకోవడానికి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సంగెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చొల్లేటి మాధవరెడ్డి గారు వారి యొక్క నివాసం వద్ద ఉన్నాం. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
మొదటగా AV NEWS ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు చొల్లేటి మాధవరెడ్డి. నేను మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ను. ప్రజెంటు నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండే కాంగ్రెస్ పార్టీకి అభిమానిగా ఉండి, అప్పుడు నేను మాకు ఒక రెండు ట్రాక్టర్లు ఉండే, ట్రాక్టర్ల తోటి మన ఊళ్ళో అంతా చాలా మంచి పేరు తీసుకొచ్చుకున్నామని చెప్పి అప్పుడు గౌరవ అప్పుడు కొండా మురళీధర్రావు గారు వారు జెడ్పీటీసీగా నిలబడడానికి సంఘం వచ్చినప్పుడు ఇక్కడ ఎంపీటీసీగా రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా ఎవరైతే గెలుస్తారో అనేది ఒకటి వాళ్ళు సర్వే చేయించుకొని ఆ సర్వే ప్రకారంగా అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉండే, టీడీపీ ప్రభుత్వంలో గెలవాలంటే అప్పుడు కొంచెం ఇబ్బంది ఉన్నదని చెప్పి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే టికెట్లు ఇవ్వాలనే ఆలోచనతోటి ఫలానా వ్యక్తి అయితే గెలుస్తాడు అని చెప్పి నా దగ్గరికి అప్పుడు వచ్చి కలవడం జరిగింది. నేను రాజకీయాలలో ఎందుకు నిలబడలేనులే అని చెప్పానంటే, లేదు లేదు తప్పకుండా నువ్వు నిలబడాలి, ఎందుకంటే నువ్వు గెలుస్తావు, మేము చేసుకున్న సర్వేల ప్రకారంగా నీకున్న పేరుతోటి నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, నువ్వు చాలా మంచి పేరున్నది నీకు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు మా ఫాదర్ కానీ మా మదర్ కానీ వీళ్ళు ఒక్కడివే కొడుకు, ఎందుకు మనకు రాజకీయాలు అది ఇది అని చెప్పని అని ఉండే. అంటే కూడా లేదు తప్పకుండా నిలబడాల్సిందే, నేను జెడ్పీటీసీగా నిలబడుతున్నా కాబట్టి నువ్వు ఎంపీటీసీగా నిలబడాల్సిందే అని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. చెప్తే నేను కూడా సరే అని ఆలోచించి నిలబడడం జరిగింది. అప్పుడు కాట్రపల్లి వెంకటాపురం గ్రామ ప్రజలు అందరూ కూడా అభిమానంతో, నాకు చిన్న వయసే అప్పుడు, దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే నేను ఎంపీటీసీగా నిలబడి భారీ మెజార్టీతోటి నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లతోటి గెలిపించడం జరిగింది కాట్రపల్లి వెంకటాపురం ప్రజలందరూ. ఎందుకంటే నేను అందరికీ అభిమానంగా ఉండే వ్యక్తిని కాబట్టి నన్ను తప్పకుండా అంతా టీడీపీ ప్రభుత్వం ఉన్నా కూడా నన్ను గెలిపించినందుకు ఆ రెండు గ్రామాల ప్రజలకు కృతజ్ఞత ఉంటా. ఎప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆ విలేజ్ కానీ ఈ విలేజ్ కానీ వెంకటాపురం కానీ కాట్రపల్లి కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా రాత్రి బవళ్ళు ఎప్పుడు ఫోన్ వచ్చినా కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి నేను ఆ అభిమానం పోనీయకుండా చేస్తున్నా ఇప్పటికి కూడా. మళ్ళీ కూడా ఆ తర్వాత కూడా ఎంపీటీసీకి ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసిన అప్పటికే ప్రజలకు నా మీద ఇంకా అభిమానం పెరిగింది. ప్రజాసేవ అంటే ఏం ఆశించకుండా ఎవరు అడిగితే ఏది అడిగినా కూడా కాదనకుండా పనిచేసే వ్యక్తి అని చెప్పి అప్పుడు ఈ ప్రభుత్వాలను ఎమ్మెల్యేలను చూడకుండా నన్ను ఏ పదవికి నిలబడ్డా కూడా గెలిపించేవాళ్ళు. అయితే మనం ఇప్పుడు అప్పుడు నాకు దయాకర్ రావు కూడా ఇక నువ్వు టీడీపీలకు రావాల్సిందే, నువ్వు చేయబట్టి చాలా రెండు గ్రామాలల్లో అసలు ఈ ఏరియాలో మాకు కంచుకోట ఉండే టీడీపీ, అలాంటిది నువ్వు కాంగ్రెస్లో చురుకుగా పనిచేస్తా అంటే మాకు ఇబ్బంది అవుతుంది, నువ్వు పార్టీలకు రావాల్సిందే అని నన్ను దూతలను పంపించడం జరిగింది. వారు పంపిస్తే నేను కొండామురళిని వదిలిపెట్టి పార్టీ మారే ప్రసక్తే లేదు అని చెప్పడం జరిగింది. నువ్వు ఇంత పనికి వచ్చినావా అని చెప్పని కావాలని చెప్పని అప్పుడు జన్మభూమి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ జన్మభూమి కార్యక్రమాలలో మా మా ఇప్పుడు మా సర్పంచి అప్పుడు ఎస్సీ వర్తల మాణిక్యం అని అతను సర్పంచి, నేను ఎంపీటీసీ. అయితే జన్మభూమి అధికారులు వచ్చిళ్ళు, మా గ్రామంలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ యొక్క మీటింగ్లో రైతులు మొక్కజొన్నల విత్తనాల కోసం సబ్సిడీ విత్తనాల కోసం గ్రామ పంచాయతీ నుంచి ఇంటి పన్ను నల్ల పన్ను కడితేనే మీకు ఆ సబ్సిడీ విత్తనాలకు పర్మిట్లు ఇస్తా అని లింకు పెట్టడం జరిగింది. పెడితే అప్పుడున్న పరిస్థితి రైతాంగం అగ అగమ్య గోచరంగా ఉండే. అప్పుడు పదహారు వేల కోట్లతో నిల్వ ఇచ్చిన బడ్జెట్ ఇప్పుడు ఇలా ముప్పై రెండు వేల కోట్లతోటి మనకు నష్టం అప్పు చూపెట్టిన ఘనత వాళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం. మనకు ఏదున్నా కూడా ఇప్పుడు మనం ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మనం అన్న మాట నిలబెట్టుకునే విధంగా ముందుకు పోతున్నాం. కానీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చేయని వాళ్ళు ఈ చేసే మన యొక్క పథకాలను చూసి ఓర్చుకోలేకుండా వాళ్ళు అన్ని అపవాదాలు మాట్లాడే అని అబద్ధాలు మాట్లాడే పరిస్థితి ఉంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు దాటినా కూడా ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం లేదు, ప్రజలను మోసం చేసింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులకు ఓడిస్తారు, బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఆరోపణలు చేస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు ఇచ్చిన పథకాలన్నీ కళ్ళ ముందర కనబడతాయి. మనం ఇయ్యని ఇచ్చినామని చెప్తలేము. వాళ్ళ లెక్క దళితుని ముఖ్యమంత్రి చేస్తామనిలే, మూడు ఎకరాల భూమి ఇస్తాం దళితులకు అనలే, నీ తలకాయ మెడ మీద అదే తలకాయ లేకుండా కోసేసుకుంటా అని చెప్పి మాట తప్పుతా అని చెప్పిండు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు. మనకు ఎన్ని రకాలుగా చేసి మాట తప్పిండండి. కేసీఆర్ చెప్పిన మాటలు దళిత బంధన్ పెట్టిండు, దళితులకు మోసం చేసిండు, ప్రతి ఒక్కరిని మోసం చేసి ఆయన మోసంతో వచ్చిండు. వాస్తవంగా ఏంటంటే అది ఉద్యా నిరుద్యోగులు వాళ్ళు ఉద్యమం చేసి వాళ్ళు మొత్తం బలిదానాలు చేస్తే ఆయన వచ్చి అధికారం అనుభవించి కోటాను కోట్లు సంపాదించుకున్నాడు తప్ప జనాలకు ఎవరికి చేసిండండి? ఎవరికి ఏం చేయలేదు. వాస్తవంగా
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక సంగెం మండలంలో అసలు ఏమైనా అభివృద్ధి జరిగిందా? పా గతంలో జరిగిన అభివృద్ధి
జరిగిందండి తప్పకుండా. దాని మీద ఛాలెంజ్ చేసి మేము ప్రజాకోర్టు పెట్టి what is what అని చెప్పి చేసినా కూడా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మనకు సంఘంలో డెవలప్మెంట్ విషయానికి వస్తే మన గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఆయనకు గత నాలుగు మూడు టర్ములు మనకు ఎమ్మెల్యేగా గెలిచిండు. నర్సంపేటలో ఏ ఒక్క వ్యక్తిని అడిగినా కూడా ప్రకాష్ రెడ్డి గురించి అక్కడ ఉన్న మహిళలే ఫోన్లు చేసి పరకాల నియోజకవర్గంలో నిలబడ్డాడంటే మా సార్ ఇక్కడ మంచిగా చేసిండు, మా సార్ను మీరు తప్పకుండా గెలిపించుకోండి, పరకాల అభివృద్ధి పథంలో ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అది గొప్పతనం, అది ఏ ఎమ్మెల్యే కూడా చెప్పని గొప్పతనం అంటే ఒక రేవూరి ప్రకాష్ రెడ్డికి ఆ గొప్పతనం దక్కింది.
రాబోయే రోజుల్లో గత ఒకటి రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సంగెం మండలంలో ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారండి. ఎందుకంటే ప్రజలకు ఎల్లవేళలా ప్రజల వెన్నంటి ఉండి పనిచేసే ప్రభుత్వం, ఇప్పుడు అడగ ముందుకే అన్నీ చేసే ప్రభుత్వం అది కాంగ్రెస్ ప్రభుత్వమే. మనం చూస్తూ ఉన్నాం ఉన్న మహిళలు ప్రతి స్కీమ్లో కూడా ఏది కూడా యూత్కు యువ వికాసం, రాజీవ్ యువ వికాసం, మహిళలకు మొన్న పావుల వడ్డీలు రిటర్న్ వస్తే వాళ్ళ సంతోషాన్ని మనం చూసి ఆనందించాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. బస్సులో మహిళలు ఫ్రీగానే పోతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా మహిళలకు పెద్దపీట వేస్తారు. వాస్తవంగా ఇప్పుడు రేపు సోలార్ విద్యుత్ కానీ మొన్న మీరు చూసిర్రు, ఆర్టీసీ బస్సులు కూడా మహిళలకే, మహిళా సంఘాలకే, గ్రూపులకి ఇచ్చే పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజలకు మేలు జరగాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే పరిపాలన బాగుంటుంది అనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన మంత్రిమండలి మంత్రివర్గం అందరూ కూడా కానీ, మా గౌరవ ఎమ్మెల్యే గారు అయితే ప్రతి నిత్యం ఈ మీరు చూడండి ఒకసారి ఎమ్మెల్యే గారు ఎవరు కూడా గెలిచేదాకానే ఎమ్మెల్యే గారు అనుకుంటారు. గెలిచిన తర్వాత వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ యొక్క అప్డేట్ ఏందనేది చూడండి ఒకసారి. మన గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు గంట సమయం ఉన్నా కూడా ఫలానా భవానీనగర్లో ఇంటి దగ్గర కలుస్తా, మీకు అందుబాటులో ఉంటా అని చెప్పి మెసేజ్లు పెట్టి, ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుండి గ్రామాల నుండి వచ్చి ఖర్చులు పెట్టుకొని నష్టపోవద్దు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా నష్టపోవద్దు అని సరైన సమాచారం ఇచ్చి వారికి అందుబాటులో ఉండి ఏ అవసరం వచ్చినా ఏ విషయంలోనైనా అందుబాటులో ఉండి అందరికీ అవసరం వచ్చే విధంగా ఉండి పనిచేస్తాడు అంటే అది కేవలం రేవూరి ప్రకాష్ రెడ్డి. ఆ వ్యక్తి, ఆ క్రెడిట్, ఆ అదృష్టం మన పరకాల ప్రజలకని మేము భావిస్తాను. మాకు అంత గొప్ప వ్యక్తి ఎమ్మెల్యే గారు రావడం, మాకు ఈ సమస్యలన్నీ పరిష్కరించడం. మీరు చూడండి, పార్టీలకు ఖచ్చితంగా అప్పుడున్న ప్రభుత్వంలో పార్టీలను వేరు చేసి చేసేది. ఇప్పుడు మేము ఎవరికి ఆపద వచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎమ్మెల్యే కాన్సెంట్ లెటర్ ఏది మన ఎమ్మెల్యే మన నిమ్స్ హాస్పిటల్లో మన ఎమ్మెల్యే మన సారీ ఎల్ఓసి ఎల్ఓసి ద్వారా కూడా ఎల్ఓసి ద్వారా కూడా వాళ్ళు చాలా కుటుంబాలకు ఆదుకున్న వ్యక్తి ప్రకాష్ రెడ్డి.
ఎల్ఓసి
అంత అందుబాటులో ఉండి ప్రజలకు మేలు జరగాలి చేయాలనే సంకల్పంతో ఉండి ఇప్పుడు మన రైతు ఇవి మన ఏది కళ్యాణ లక్ష్మి అయితే ఏంది, మన సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, ఇంకా ఏ పథకాలన్నీ డెవలప్మెంట్ విషయంలో కూడా రోడ్లు కానీ మన గ్రామానికి మీటింగులు పెట్టి మీరు ఏ రోడ్లు ఏ ఆ ఊర్లో ఏది ప్రాధాన్యత ఫస్ట్ ప్రియారిటీ చేయాలి అని చెప్పి మీటింగులు పెట్టించి మా ద్వారా రిపోర్ట్ తీసుకొని గ్రామాలకు అవసరం ఏమి ఉన్నాయని చెప్పని దృష్టి పెట్టి ఇప్పుడు ఏదున్నా కూడా ఒక గంట సమయం ఉన్నా కూడా ప్రజల మీద దృష్టి పెట్టి పరిపాలన మీద దృష్టి పెట్టి మన పరకాలను జిల్లాలనే ఆదర్శంగా చూపెట్టాలనే ఆలోచనతోటి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు నిదర్శనం. ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకు టెక్స్టైల్ పార్క్లో ధర్మారెడ్డి ఉన్నప్పుడు భూమి కోల్పోవడం జరిగింది రెండు వేల పదహారు పదిహేడులో. కనీసము వారికి ఎలాంటి వంద గజాల భూమి ఇస్తా అని చెప్పి కూడా చాలా ఇబ్బందులు పెట్టి ఇవ్వలేకపోయే పరిస్థితి. అదే మన రేవూరి ప్రకాష్ రెడ్డి వచ్చినాక వాళ్ళని రివ్యూ పెట్టి వాళ్ళ వెంటబడి వాళ్ళను రైతులు భూములు ఇచ్చి నష్టపోయేళ్ళు, ఇప్పుడున్న మార్కెట్కు అప్పుడు ఇచ్చిన మార్కెట్కు చాలా నష్టపోయిందని చెప్పి బాధపడుకుంటూ వాళ్ళకి ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఏదైతే న్యాయం జరుగుతుందో ఎట్లయితే న్యాయం జరుగుతుందని వంద గజాలు ఇచ్చుకుంటూ ఈ వంద గజాలలో ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల ఇల్లు వాళ్ళకి ఇప్పిస్తే కొంతనన్న వాళ్ళకు సంతోషంగా ఉంటాము. వారికి ఎలాంటి వంద గజాల భూమి ఇస్తా అని చెప్పి కూడా చాలా ఇబ్బందులు పెట్టి ఇవ్వలేకపోయే పరిస్థితి. అదే మన రేవూరి ప్రకాష్ రెడ్డి వచ్చినాక వాళ్ళని రివ్యూ పెట్టి వాళ్ళ వెంటబడి వాళ్ళను రైతులు భూములు ఇచ్చి నష్టపోయేళ్ళు, ఇప్పుడున్న మార్కెట్కు అప్పుడు ఇచ్చిన మార్కెట్కు చాలా నష్టపోయిందని చెప్పి బాధపడుకుంటూ వాళ్ళకి ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఏదైతే న్యాయం జరుగుతుందో ఎట్లయితే న్యాయం జరుగుతుందని వంద గజాలు ఇచ్చుకుంటూ ఈ వంద గజాలలో ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల ఇల్లు వాళ్ళకి ఇప్పిస్తే కొంతనన్న వాళ్ళకు సంతోషంగా ఉంటారని చెప్పి ఆ వంద గజాలలో గౌరవ రేవంత్ రెడ్డి గారు మన టెక్స్టైల్ పార్కును సందర్శించి అక్కడ పరిస్థితులు గమనించి తెలుసుకొని గౌరవ ముఖ్యమంత్రి దగ్గర పోయి మా సంబంధిత ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర పోయి ఆ నుండి వారి ద్వారా వారికి నోటీసుల పెట్టి మళ్ళీ తర్వాత వారిని తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మా కాన్స్టిట్యున్సీలో పాపం వాళ్ళు నష్టపోయిళ్ళు, భూ నిర్వాసితులు, భూమి ఇచ్చిన వాళ్ళు టెక్స్టైల్ పార్కులు అని చెప్పి వాళ్ళకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఎనిమిది వందల అరవై ఎనిమిది మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. వాళ్ళకు ఈ ప్లాట్లు ఇచ్చిన వాళ్ళకు దాంట్లో కట్టిస్తే వాళ్ళు ఆనందంగా ఉంటుందంటే దానికి ఒప్పుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఇంకొకటి మళ్ళా మనకు ఇక్కడ ఎనిమిది వందల అరవై ఎనిమిది ఇండ్లు ఇచ్చుకుంటూ వాళ్ళందరికీ నెంబర్లు ఆ ప్లాట్లు అలాట్ చేసి ఇవ్వడం జరిగింది. దాన్ని ఇంకొకటి మళ్ళీ మన పరకాలకు ఇంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా తీసుకురావడం జరిగింది రెండు వందల కోట్లతోటి. డెవలప్మెంట్ విషయంలో అన్ని కాన్స్టిట్యున్సీలకు కాదు, కొన్ని కాన్స్టి యాభై ఆరు కాన్స్టిట్యున్సీలకే ఇవ్వడం జరిగింది తెలంగాణలో. దాంట్లో మన పరకాల కూడా ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతోటి యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంకొకటి మన విమానాశ్రయం కూడా పట్టుబట్టి దాన్ని భూ సర్వే చేయించి భూ భూ నిర్వాసులతోటి మాట్లాడి ఒప్పించి విమానాశ్రయాన్ని కూడా మనకు మామూలు ఎయిర్పోర్ట్ గుంట్రుపల్లె విలేజ్ మా శివారు మా కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. దానికి కూడా ముందుండి మా ఎమ్మెల్యే గారు పట్టుదలతోటి చేపించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. ఏదేమైనా కూడా మా పరకాల ప్రజల అదృష్టం, మా అదృష్టం, మా ఎమ్మెల్యే గారు చాలా నిబద్ధతతోటి, చాలా అభిమానంతో, చాలా పట్టుదలతోటి చేస్తున్నాడు అభివృద్ధి అనేది. దాన్ని గమనించిన ప్రజలు మేము రేపు రాబోయే స్థానిక సంస్థలలో వందకు వంద శాతం యునానిమస్లు అవుతాయి, గెలుస్తాం. ఎందుకంటే ప్రజలు ప్రజలకు పనిచేస్తే మర్చిపోరండి. ప్రజలకు మేము కావాలని దగ్గరుండి పనులు చేస్తున్నాం. వాస్తవంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా అధికారులంతా సర్వే చేసిళ్ళు, రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. అన్ని రకాలుగా ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో వాటన్నింటిని కూడా మేము ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది పనిచేసే ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కూడా అనునిత్యం ఇంత అప్పుల రాష్ట్రంలో కూడా ఎంత కష్టపడతాడో అది అందరికీ తెలుసు. అది రేవంత్ రెడ్డి మొండి ధైర్యంతో ముందుకు పోతా ఉన్నారు. ఎన్నో దారింబడి పోతా అంటే కుక్కలు మొరుగుతాయండి, అట్లా మొరుగుతూ ఉన్నారు. వాళ్ళను మేము లెక్కలకు తీసుకోము, ఎందుకంటే వాళ్ళు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉన్నది. వాళ్ళే తప్పులు చేసి.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఒక సీనియర్ నాయకులు, గత పది సంవత్సరాల అధికారంలో అయిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం గెలుపు గెలుపు కోసం పనిచేసిండ్రు. గతంలో కూడా మీరు సర్పంచ్గా పోటీ చేసిండ్రు, ఎంపీటీసీగా పోటీ చేసిండ్రు. రెండు మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఏ పదవికైనా పోటీ చేసే అవకాశం ఉందా?
తప్పకుండా అండి, నేను రిజర్వేషన్ ఏది వచ్చినా కూడా నేను తప్పకుండా అధికారం లేనప్పుడే ప్రతిదీ కూడా నేను పోటీ చేసుకుంటూ వచ్చిన వ్యక్తిని. నేను స ఎంపీటీసీగా చేసిన, వైస్ ఎంపీపీగా కూడా చేసినాం, సర్పంచ్గా కూడా రెండుసార్లు కాంటెస్ట్ చేసి దగ్గరికి వచ్చి చిన్న కొద్ది మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఏదేమైనా కూడా నేను సొసైటీ మనము చెరువు నీటి తీరు డైరెక్టర్ కూడా అన్ని రకాలుగా ఏ పదవి కూడా పోనీలే, అవకాశం ఏది వచ్చినా కూడా, రిజర్వేషన్ ఏది వచ్చినా కూడా తప్పకుండా నేను నిలబడి గెలిచిన వ్యక్తిని. ఎందుకంటే నేను ప్రజలతోటి ఉండే వ్యక్తిని కాబట్టి తప్పకుండా ఏది నిలబడ్డా కూడా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు, తప్పకుండా అవకాశం ఇస్తారు.
అదృష్టం ఏది వచ్చినా కూడా, ఏ రిజర్వేషన్ వచ్చినా కూడా తప్పకుండా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నన్ను కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు. తప్పకుండా ఆ అవకాశాన్ని నేను కూడా ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం నాకు కూడా అదృష్టం రావాలని ఆ భగవంతుని అందరినీ, ఆ ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సంగెం మండలంలో అన్ని యునానిమస్లు అవుతాయి, ఏకగ్రీవాలు అవుతాయి. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని కోరుకుంటారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో చాలా సంతోషంగా ఉన్నారని సంగెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాధవరెడ్డి గారు చెప్తున్నారు. AV news, Rafi, Warangal.